Hi hello welcome to Khaduru kitchen. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నానండి. ముందుగా బెండకాయ పావు కిలో అండి, చింతపండు చూడండి ఇంత సైజ్ అండి, ఇంత వేసుకోండి. ఇదిగోండి కడాయి పొయ్యి మీద పెట్టి దాంట్లో ఆయిల్ పోసానండి, వేడైంది. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసేయాలండి. అవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఉల్లిపాయలు వేసేయాలి. ఇలా వేగనివ్వాలండి అంతా. ఇదిగోండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసేయండి. వేగిపోయినాయి ఉల్లిపాయలు, ఇలా కరివేపాకు వేసేసి ఇప్పుడు టమాటాలు వేసేయాలి. పెద్ద టమాటాలు ఒక మూడు కోసి వేసేయండి. ఇలా బాగా వేగనివ్వాలి, మెత్తంగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. టమాటాలన్నీ వాడిపోయినాయి చూడండి, ఇలా మెత్తంగా అయిపోవాలి టమాటాలు. అయిన తర్వాత ఇదిగో మూడు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ పసుపు అండి నేను ఇలా వేసేసాను. ఇది ఒక్క నిమిషం పాటు కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా ఆయిల్లోనే వేస్తే వేగిపోద్దండి. మనం మామూలుగా పులుసు పోసిన తర్వాత వేసామనుకో అది పచ్చి వాసన అనేది వస్తూ ఉంటుంది, బాగుండదు. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి అది కారం అది కూడా వాడిపోయినాయండి కొంచెం, ఒక్క నిమిషం అంతే. ఇదిగోండి బెండకాయలు వేసేసాను. బెండకాయలు నూనెలో వాడాల్సిన అవసరం లేదండి, నూనెలో వాడితే వేరే టేస్ట్ ఉంటుందండి. ఇలా వాడకుండానే చూసుకోవాలి. నీళ్ళు వాటర్ పోసేయాలి. ఇది నూనెలో వాడాల్సిన అవసరం వా ఇది కానీ వంకాయ కానీ నూనెలో వాడాల్సిన అవసరం లేదండి. ఇంకా వేరేది ఏదైనా నూనెలో వాడుకోవచ్చు. ఇది కొంచెం ఉడకనిచ్చి మనం చింతపండు పులుసు వేసుకుందామండి. సో ఇలా ఉడుకుతుండేటప్పుడు ఇలా ఎండి చేపలు కడుక్కొని వేసేసుకోవాలండి. ఎండి చేపలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి పులుసులోకి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేసుకోవాలండి. వేసి బాగా కలిపి ఇంకా ఉడకనివ్వాలండి. అంతా ఉడికిన దాకా ఉండనిచ్చి దించేసుకోవడమేనండి. ఒకసారి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఫ్రెండ్స్ ఉడికిపోయింది కూర చూడండి. ఇలా చిక్కంగా వచ్చేసిన తర్వాత దించేయాలి. ఇలా పట్టుకుంటే ఇలా మెత్తంగా అయిపోతే ఉడికిపోయినట్టే కూర. అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, టేస్ట్ సూపర్గా ఉందండి, అదిరిపోతుంది టేస్టు. ఇదిగోండి చేపలు అన్నీ అలాగే ఉండే, విరగను కూడా విరగలేదు. చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎండు చేపలు బెండకాయ పులుసు అండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.